కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం బిఆర్ఎస్ పార్టీ ఎంపీపీ అవిశ్వాసం నెగ్గిన నారెడ్డి దశరథ్ రెడ్డి ఈ సందర్భంగా రామారెడ్డి మండలం ఎంపీపీ నారెడ్డి దశరథ్ రెడ్డి మాజీ జెడ్పీటీసీ రాజేశ్వరరావు మాట్లాడుతూ కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసి కొత్త జిల్లాలు అలాగే కొత్త మండలాలు ఏర్పాటు చేయడం జరిగిందని రామారెడ్డి కొత్త మండలం ఏర్పడడంతో తొలి ఎంపీపీగా నేను గెలవడం జరిగిందని అన్నారు మాజీ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే జాజల సురేందర్ మాజీ కామారెడ్డి ఎమ్మెల్యే గంప గోవర్ధన్ సహకారంతో మండల నాయకుల సహకారంతో మండలాన్ని అభివృద్ధి చేయడం జరిగిందని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కొంతమంది ఎంపీటీసీలు కాంగ్రెస్ పార్టీలో చేరి నా పైన అవిశ్వాసం పెట్టడం జరిగిందని మా ఎంపీటీసీలకు వాస్తవాలు చెప్తే గతంలో ఉద్యమాలు చేసిన వ్యక్తి అని గ్రహించి నాకు రామారెడ్డి మండలం ఎంపీటీసీలు మద్దతు తెలిపినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు దీనికి సహకరించిన వివిధ గ్రామాల సర్పంచ్లకు నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు ఏది ఏమైనా అధర్మం పైన ధర్మం గెలిచిన విజయం ఈ అవిశ్వాసం పైన నేను నెగ్గినందుకు కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక చెంపపెట్టు లాగా అయిందని అన్నారు కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు అధికారంలోకి రావడం జరిగిందని ఈ విషయాన్ని ప్రజలు గ్రహిస్తారని త్వరలోనే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని అన్నారు ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు గౌరవ ఇద్దరు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలు జాజాల సురేందర్ అయితేనేమి మరి గంప గోవర్ధన్ గారి సపోర్ట్తోని మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు మీకు కూడా మరి అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ వివక్ష లేకుండా ప్రతి ఎంపీడీసీకి నిధులు ఇచ్చారు మరి మీరు అవిశ్వాసం పెట్టద్దని చెప్పి వారికి వివరించడం జరిగితే వాస్తవాలు తెలుసుకున్న ఎంపీటీసీలు మనసు మార్చుకొని మరి ఏదైనా మనము టిఆర్ఎస్ పార్టీ వెంటనే ఉండాలా మరి తెలంగాణ ప్రజల కోసం ఉద్యమించిన పార్టీ దీనికి మద్దతు ఉండాలని మళ్లీ కాంగ్రెస్ ఉన్న ఎంపీటీసీలు కూడా తిరిగి టీఆర్ఎస్ ఎంపీపీకి మద్దతు ఇస్తామని తిరిగి రావడంతో ఈ రోజు అవిశ్వాసం ఈగిపోయింది మరి ఈ విజయం అనేది కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెంపపెట్టు కావాలా కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలతో ప్రభుత్వం నచ్చింది కానీ ప్రజల కష్టాలు తెలుసుకున్న పార్టీ కాదు ప్రజల కష్ట నష్టాలు తెలుసుకున్న పార్టీ మరి తెలంగాణను సాధించిన టీఆర్ఎస్ పార్టీ అసలైన పార్టీ అనే విషయాన్ని ప్రజలు ఇప్పుడు ఇంకా మీకు రాబోయే కాలంలో మరి ఇంకా మీరు తెలంగాణ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసి అందులో భాగంగా కొత్త జిల్లాలు కొత్త మండలాలు ఏర్పాటు చేసి రామారెడ్డి మండలము మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఆధ్వర్యంలో నూతన మండలంగా ఏర్పడి ఆ నూతన మండలానికి నేను తొలి ఎంపీపీగా అవడం జరిగింది కాబట్టి తొలి ఎంపీపీగా అయితే ఈ మండలాన్ని మన స్థానిక ఎమ్మెల్యేలైన సురేందరన్న అన్న ఎల్లరెడ్డి ఎమ్మెల్యే మాజీ అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కామారెడ్డి గోవర్ధన్ అన్న గారి సహకారంతో మండల నాయకులు సహకారంతో మండలాన్ని అభివృద్ధిలో తీసుకుపోవడం జరిగింది తర్వాత జరిగిన ఎన్ని ఎన్నికలో ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఏదో ఈ టిఆర్ఎస్ వాళ్ళను నలోబాల గురి చేసి పార్టీలకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇయాల ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నది అందులో భాగంగా నా మీద కూడా కాంగ్రెస్ ఎంపీటీసీ ఎంపీటీసీలందరికీ లేనిపోని అభుత కల్పన చేసి నా మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది అయితే పెడితే ఆ విశ్వాసం ఎందుకు పెట్టినని ఆలోచించి మా ఎంపీటీసీలు వాస్తవాలు మేము వాళ్ళకు విన్నవిస్తే వాస్తవాలు గ్రహించి ఎంపీటీసీలందరూ ఎంపీపీ గారు గత ఉద్యమకారుడు గతంలో కూడా సహకార సంఘం చైర్మన్ చేసిన అనుభవజ్ఞులు మండలాన్ని ముందుకు తీసుకుపోయింది కాబట్టి ఈ అవిశ్వాసం మనం మద్దతు తెలిపద్దని ఉద్దేశంతో మన స్థానిక మాజీ ఎమ్మెల్యేలైన సురేందర్ అన్న గారి సహకారం అదేవిధంగా మన కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గోవర్ధనన్న సహకారం అదేవిధంగా మా మాజీ జెడ్పీసీ మా గురువైన రాయేశ్వరరావు కావచ్చు అదేవిధంగా సతీష్ గుప్తా చాలా చాలామంది మా సర్పంచులు మాజీ సర్పంచులు ఎంపీటీసీలు మరియు మా మండల నాయకుల సహకారం మా ఎంపీటీసీ సోదరులు సోదరు నాకు మద్దతు తెలిపిర్రు ఏది ఏమైనా అభివృద్ధి అంటే ఏందో గత పది సంవత్సరాలు ఏం జరిగిందో ఈ మూడు నెలల నుంచి ఏం జరుగుతుందో అని గ్రహించాలే కాంగ్రెస్కు మనం పొరపాటున ఓటేసి ఇలా ఎంత కష్టాలకు గుర్తు అవుతున్నామో అనేది మనకు మన కళ్ళ ముందు కనబడుతుంది ఏదైనా మాకు మండల ప్రజల ఆశీర్వాదము మరియు పెద్దల ఆశీర్వాదము మన నాయకుల ఆశీర్వాదంతో ఈరోజు ఈ అవిశ్వాసం